హాయ్ అండి, నమస్తే. Welcome to Cook With Manju. Vinayaka Chavithi special recipe అండి చింతపండు పులిహోర. ఈ పొడులు వేసి చేయండి, రుచి చాలా బాగుంటుంది. గుడిలో ఇచ్చే పులిహోర ఎంత కమ్మగా ఉంటుందో అంత కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండు తీసుకోండి, ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకోండి. తర్వాత కొద్దిగా బెల్లం తీసుకోవాలి. నెక్స్ట్ కొన్ని మెంతులు వేపుకొని పొడి చేసుకొని తీసుకోవాలి. తర్వాత నువ్వులు కూడా కొన్ని తీసుకొని వేయించుకొని పొడి చేసేసుకోండి. నెక్స్ట్ ఇంగువ కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్రను వేయించుకొని పొడి చేసుకోవాలి. ఆవాలు మాత్రం పచ్చివే పొడి చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండును నీట్గా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత తగినంతగా వాటర్ వేసేసుకొని చింతపండును ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల గుజ్జు అనేది బాగా చిక్కగా వస్తుందన్నమాట. నెక్స్ట్ అన్నంను ఇలా పొడి పొడిగా వండుకోండి. పొడి పొడిగా రావాలంటే వండేటప్పుడు కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి వండేసుకోండి. అన్నం ఇలా వండుకున్న తర్వాత ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసేసుకోండి. బాగా వేడివేడి అన్నంలో పచ్చి కరివేపాకు వేసుకోండి. తర్వాత పచ్చి మంచి నూనె వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము అన్ని పొళ్ళు చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలండి. మెంతి పొడి, ఆవ పొడి, తర్వాత నెక్స్ట్ జీలకర్ర పొడి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ పొడులన్నీ కూడా అన్నంకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా వేడివేడిగా ఉన్న అన్నంకి కలిపితేనే చక్కగా కలుస్తాయి కాబట్టి వేడి అన్నంకే కలుపుకోవాలి. ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది వేడన్నంకి కలుపుకోవడం వల్ల. ఇప్పుడు మనం చింతపండు చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉడకాలి, బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా గుజ్జు తీసుకొని రెడీగా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనము కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేపుకుందాం. ఇలా పల్లీలు వేపుకొని పులిహోర రెడీ అయిన తర్వాత వేసుకోవాలండి. ముందు మనం చింతపండు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నామంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు, మినప్పప్పు అండ్ శనగపప్పు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మిర్చి మంచిగా బాగా వేగాలి. వేగినాక కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోండి. తర్వాత పసుపు వేసుకోవాలి. పోపు బాగా వేగాలి, పచ్చిదనం అస్సలు ఉండొద్దు, మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు వేసేసుకోండి.
చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఈ గుజ్జును బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ముందు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా చింతపండును ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసుకోవాలి. అన్నంలో వేసుకుంటే సరిగా కలవదు. ఈ చింతపండు గుజ్జులో వేసుకొని కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది, అన్నంకి మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసేసుకుందాం. బెల్లం కూడా ఇలా చింతపండు గుజ్జులో వేసుకొని ఉడికించుకోవాలి. బెల్లం కంపల్సరిగా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా గుజ్జు అంతా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు కంపల్సరిగా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాతనే మనం ఈ గుజ్జుని అన్నంలో కలుపుకోవాలి. అన్నం బాగా వేడివేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేడిగా ఉన్నప్పుడే అన్నంలో వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అనేది చక్కగా పడతాయి అన్నమాట. ఈ చింతపండు గుజ్జు కూడా అన్నంకి మంచిగా పడుతుంది అన్నమాట. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే అంతా వేసేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చేయితోటి మంచిగా కలిపేసుకుందాం. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ పొళ్ళన్నీ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. గుడిలో మనకు పులిహోర ఇస్తారు కదా ప్రసాదము, ఎంత కమ్మగా ఉంటుంది కదా, అంత బాగుంటుంది మనం చేసే పులిహోర కూడా. ఇప్పుడు వేయించి పెట్టేసుకున్న పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసేసుకొని పల్లీలంతా బాగా అన్నంలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయన్నమాట తినేటప్పుడు. మంచిగా ఇలా కలిపేసుకోండి. అంతే అండి, చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు చేసి వినాయకునికి నైవేద్యంగా సమర్పించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.